సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
ఎవరున్నారు విరాట్ కోహ్లీ లేకుంటే రోహిత్ శర్మ ఇవి పడతారు వీళ్ళందరూ కలిసి. సో మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే, నేను చెప్పాను చూడండి, మన దగ్గర డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ఐపీఎల్ చూసుకుంటా ధోని దగ్గర బ్యాటింగ్ ఎట్లా చేయాలని చెప్తారు మన వాళ్ళు.
True.
They are all expert. ఒక వీక్ బడ్జెట్ వచ్చినప్పుడు అందరు బడ్జెట్ ఎక్స్పర్ట్స్, ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. క్రికెట్ మొదలైతే అందరు క్రికెట్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. దాని తర్వాత ఇప్పుడు యుద్ధం వచ్చినప్పుడు అందరు యుద్ధం అన్ని వార్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. మీరు కూర్చొని మోదీ గారికి అడ్వైస్ ఇవ్వక్కర్లేదు. మీరు చూసుంటారు, పెహల్గామ్ జరిగిన తర్వాత 5 రోజుల తర్వాత చాలామంది నా దగ్గర స్టూడియోస్లో అడిగారు ప్రశ్న, మోదీ గారు ఏంటి ఏం చేయట్లేదు?
ఎందుకంత సైలెంట్‌గా ఉన్నారు?
హిందీలో అడిగారు నా దగ్గర, మోదీ బాంబ్ క్యో నహీ దాల్ రా.
ఆ!
నేను చిన్నపిల్లల ఆట కాదు ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లానింగ్ ఉండాలి, దీనికి ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఎక్కడెక్కడ వాళ్ళ టెర్రర్ క్యాంప్స్ ఉంది, వాళ్ళ దగ్గర 24 టెర్రర్ క్యాంప్స్ ఉంది పాకిస్తాన్. మనం కొట్టింది 7, 7 నుంచి 9, దాంట్లో 14 మిసైల్ యూస్ చేసాం మనం.
హ్మ్.
ఒక స్పాట్లో మనం 3 సార్లు కొట్టాం. మీరు చూసుంటారు ఆ వీడియో వాళ్ళు చూపించిన దాంట్లో. సో ఆ పరిస్థితికి రావాలంటే 14, మీరు గుర్తుంటుంది మన ఉరి జరిగిన తర్వాత సర్జికల్ స్ట్రైక్స్ 9వ రోజు జరిగింది.
హ్మ్.
పుల్వామా జరిగిన తర్వాత బాలాకోట్ స్ట్రైక్ 13వ రోజు చేసాం. ఈసారి 14వ రోజు చేసాం. టైం అన్నిటికీ ప్లానింగ్ ఉంది, ఎందుకంటే వాళ్ళు రెడీగా కూర్చున్నారు అక్కడ.
హ్మ్.
పహల్గామ్ కాగానే మోదీ ఇండియా అటాక్ చేస్తారని వాళ్ళకి తెలిసిపోయింది, టెర్రరిస్ట్ కానివ్వండి పాకిస్తాన్ ఆర్మీ. కానీ ఒక వారం తుపాకీ కూర్చొని పట్టిన మనిషి ఒక వారం తర్వాత అంటాడు, ఏంటి ఎవరు రావట్లేదు, ఇది బోర్ కొడుతుంది కదా, మనం ఎంత కూర్చోవాలి చెప్పేసి పక్కన రిలాక్స్ అయిపోతారు.
హ్మ్.
ఆ టైంలో కొట్టాలి.
హ్మ్.
That is very important. Sun Tzu అని చెప్పి చైనీస్ ఫిలాసఫర్ ఉన్నారు, చాలా ఫేమస్, మీరు చదువుంటారు.
అవును.
ఆర్ట్ ఆఫ్ వార్ అని ఒక బుక్ రాశారు.
సో
దాంట్లో he always says you should catch the enemy unprepared.
హ్మ్.
చాలా ఇంపార్టెంట్. ప్రిపేర్డ్ ఉన్నప్పుడు మనం మిసైల్ ఫైర్ చేస్తే వాళ్ళు ఫైర్ చేస్తారు, మనకేం అడ్వాంటేజ్, మళ్ళీ మన మీద ధ్వంసం ఇంకా ఎక్కువైపోతుంది. సో వాళ్ళు you should మొత్తం ప్లానింగ్ చేసుకున్న తర్వాత డీటెయిల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనం కరెక్ట్గా హిట్ చేసాం. వాళ్ళు కూడా అడ్మిట్ చేస్తున్నారు ఇంతమంది చనిపోయారని చెప్పి.
హ్మ్.
ఒక ప్లేస్లో అయితే ఏదో మస్జిద్ లోపల మహిళలు పిల్లలు అందరు చనిపోయారు అన్నారు. రాత్రి 1 గంటకు ఈ మహిళలు పిల్లలు మస్జిద్ లోపల ఏం చేస్తున్నారండి?
ఎందుకున్నారక్కడ?
అక్కడే మీకు క్వశ్చన్ వచ్చేది. It was not a masjid, మస్జిద్ పేరు పెట్టుకున్నారు అంతే.
హ్మ్.
అది ప్లేస్ చూడండి, ఇప్పుడు మీరు గూగుల్కి వెళ్ళి ఆ మస్జిద్ పేరు కొడితే పర్మనెంట్లీ క్లోజ్డ్ అని వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మొన్న కూడా పాకిస్తాన్ చీఫ్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి మేము మళ్ళీ మస్జిద్ని కట్టేస్తాం మళ్ళీ మొత్తం, అంటే వచ్చిన ఫండ్స్ ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఫండ్ దీనికి వాడుకుంటారు వాళ్ళు. ఇక మనకు ప్రాబ్లం లేదు, వాళ్ళు ఏమని చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ is Pakistan ఆర్మీకి సర్వైవ్ చేయడానికి టెర్రరిజం కావాలి వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు కాదు, 35 సంవత్సరాల నుంచి చేస్తున్న పని వాళ్ళది. ఆఫ్ఘనిస్తాన్లో టెర్రరిస్ట్ని తయారు చేయడం, ఫస్ట్ ఐసిస్, దాని తర్వాత అల్ ఖైదా, ఫస్ట్ తాలిబాన్, అల్ ఖైదా, ఐసిస్, దాని తర్వాత మొత్తం ధ్వంసం అయిన తర్వాత ఇప్పుడు తాలిబాన్ టేక్ ఓవర్ చేసుకున్నారు ఆఫ్ఘనిస్తాన్. సోవియట్స్ పారిపోయారు, మరి తర్వాత యూఎస్ పారిపోయారు, నేటో పారిపోయారు. ఇప్పుడు ఎక్కడ పంపించాలి టెర్రరిస్ట్ అంతని?
హ్మ్.
ఎక్కడో వాడుకోవాలి కదా. నేను ఎప్పుడు దీన్ని భస్మాసుర్ ఎఫెక్ట్ అని చెప్తాను దీన్ని.
భస్మాసురికి వరం ఇచ్చిన తర్వాత టెస్ట్ చేయడానికి శివ భగవాన్ తల మీద పెడదాం అనుకున్నారు. పాకిస్తాన్ సంగతి అంతే. ఇప్పుడు పాకిస్తాన్ తల మీద తెహరీకా తాలిబాన్ వచ్చి కొడుతున్నారు, అటువైపు నుంచి బలూచిస్తాన్ వాళ్ళు కొడుతున్నారు, ఇటువైపు టెర్రరిస్ట్ కూర్చున్నారు.
హ్మ్.
వాళ్ళు అంటున్నారు మనం ఇండియాకి పోకపోతే మేమేం చేయాలంటున్నారు ఇక్కడ అని.
ఏం పనుంది మాకింకా?
సో they are surviving దానికోసం. నిజండి పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ పొలిటీషియన్స్ అందరూ వచ్చేది పంజాబ్ నుంచి, పాకిస్తాన్ పంజాబ్ నుంచి 90% వాళ్ళు. ఒక ఎక్సెప్షన్ ఇమ్రాన్ ఖాన్ అట్లాంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ మిగతా అందరూ అక్కడి నుంచి వస్తారు. వీళ్ళొక మాఫియా, వాళ్ళు అక్కడే ఎన్షూర్ చేసుకుంటారు.
హ్మ్.
ఈ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళే. మీరు ఎప్పుడైనా ఖైబర్ పఖ్తూన్ఖ్వా లేకుంటే బలూచిస్తాన్ నుంచి ఒక ప్రధానమంత్రి, ఒక ఆర్మీ చీఫ్ పేరు విన్నారా? ఎప్పుడు లేదు.
లేదు.
వీళ్ళు అక్కడి నుంచి ఉంటారు. సో వీళ్ళని మనం ఈసారి కొట్టినప్పుడు బహావల్పూర్ కొట్టాం మనం, which was a very emotional hit for them.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు మనం కొడతామని. పాకిస్తాన్ వైపు, అది కూడా పాకిస్తాన్ పంజాబ్లో అటాక్ చేయడం అని చాలా వాళ్ళు ఎప్పుడు వాళ్ళ డ్రీమ్స్లో కూడా కళ్ళు కూడా రాదు వాళ్ళకి. కొట్టాం మనం, అదొక సైకలాజికల్ బ్లో ఉండేవారు. దాని తర్వాత మీకు తెలుసు రెస్ట్ ఆల్ is history అని చెప్పేటట్లు మనం చాలా కొట్టాం. దాని తర్వాత వాళ్ళు వచ్చి మన దగ్గర మనం విరామణ చేసుకుందాం, మనకు ఇప్పుడు ఒక ఒప్పందం లాగా చేసి, ఒప్పందం ఎక్కడ సైన్ చేయలేదు, we are not signed any agreement.
హ్మ్.
కానీ ఇప్పటికి ఒక స్టేల్ మేట్, ఇప్పుడేం లేదు. ఒక టైం అవుట్ అంటారు ఫుట్బాల్లో, టైం అవుట్ తీసుకుందాం.
హ్మ్.
అది 5 నిమిషాలు ఉండొచ్చు, 5 రోజులు ఉండొచ్చు, 5 నెలలు ఉండొచ్చు, 5 సంవత్సరాలు ఉండొచ్చు. ఏ రోజు మన మీద నెక్స్ట్ దాడి జరిగిందో ఆ రోజు మనం we will hit back. ఇప్పుడు పహల్గామ్ జరిగి ఆల్మోస్ట్ నెల కాబోతుంది. మీరు చూడండి, ఒక్క అటాక్ కూడా మనమే జరగలేదు.
హ్మ్.
జరిగితే Modiji will give next authorization, కొల్లి కొట్టండి ఈసారి అని చెప్పేసి. ఆల్రెడీ వాళ్ళ చాలా మటుకు ధ్వంసం చేస్తాం, వాళ్ళ అవాక్స్ని ధ్వంసం చేస్తాం, వాళ్ళ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ని ధ్వంసం. వాళ్ళు కూడా చాలా మటుకు కాంట్రవర్సీ క్రియేట్ చేశారు. మేము రఫాల్, 5 రఫాల్, ఒక రఫాలు, 3 సుఖాయిలు, 2 మిగ్లు కొట్టి పడేస్తామని చెప్పేసి. నిన్ననే Government of India detail statement ఒకటి ఇష్యూ చేశారు through Press Information Bureau. And వాళ్ళ లాంగ్వేజ్లో ఒక ఎయిర్క్రాఫ్ట్ అంటే అసెట్ అంటారు దాన్ని.
హ్మ్.
All our assets are intact అని చెప్పి పెద్దగా సపరేట్గా ఇచ్చారు వాళ్ళకి బాక్స్ లైన్లో. మనది ఒక్క ఎయిర్క్రాఫ్ట్ కూడా పోలేదు, ఒక ఎయిర్ఫీల్డ్ కూడా అటాక్ కాలేదు. దానికోసం మీరు చూసుంటారు మోదీ గారు కాగానే, ఈ సీజ్ ఫైర్ కాగానే మోదీ గారు ఫస్ట్ విజిట్ ఆదంపూర్కి వెళ్ళారు. Adampur second biggest air force base మనది. ఎందుకు వెళ్ళారంటే వీళ్ళేం చెప్పారు, మేము ఆదంపూర్ మీద మిసైల్ కొట్టాం పాకిస్తాన్ వాళ్ళు అన్నారు, మొత్తం ధ్వంసం చేసాం, అక్కడ SU-400 ధ్వంసం చేసి అక్కడ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ అన్ని పోయిందని. మోదీ గారు వెళ్ళి నిలబడి, ఆప్టిక్స్ అంటారు మన ఇంగ్లీష్లో, లెఫ్ట్ షోల్డర్ మీద SU-400, రైట్లో ఒక మిగ్ నిలబడింది, MiG-29.
కనిపిస్తోంది.
That is optics. Modi గారు వచ్చింది ఆయన నార్మల్ ఎయిర్క్రాఫ్ట్లు కాదు, మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లు ల్యాండ్ అయ్యారు. అంటే runways working, systems are working, లేకుంటే ల్యాండ్ గారు. అదే టైంలో Pakistan army chief, Pakistan prime minister మొన్న ఏదో వాళ్ళ బేస్కి వెళ్ళారు.
హ్మ్.
ఎయిర్ ఫోర్స్ బేస్కి వెళ్ళలేదు, ఆర్మీ బేస్కి వెళ్ళారు. అది కూడా ఎట్లా వెళ్ళారు, జీపు, కార్లో జీప్లో వెళ్ళారు.
హ్మ్.
That means వాళ్ళ దగ్గర ఉన్న ఎయిర్ ఫోర్స్ బేస్ ధ్వంసం అయిపోయింది, అక్కడ ల్యాండ్ చేయలేమని చెప్పి చాలా క్లారిటీ వచ్చేస్తున్నారు. సో యుద్ధం అనేది మన వాళ్ళు కూడా they should allow political ఎస్టాబ్లిష్మెంట్ని వాళ్ళ పని చేయనియండి, వాళ్ళకి తెలుసు ఏం చేయాలని చెప్పి. విక్రమ్ మిస్రీ గారి మీద చేసిన దాడి I think మన దేశంలో ఒక కల్చర్ అయిపోయింది.
యాహ్!
ఎవరైనా మీ ఒపీనియన్కి వ్యతిరేకంగా ఏమైనా చెప్పారంటే వాళ్ళ మీద ట్రోల్ చేస్తారు. He is only a messenger. ఆయన ఒక స్టేట్మెంట్ తీసుకొచ్చి చెప్పారు అంతే.
హ్మ్.
ఆయన కాదు డిసైడ్ చేసింది, పొలిటికల్ లీడర్షిప్ డిసైడ్ చేశారు.
ట్రూ.
He is a messenger. ఇంగ్లీష్లో అంటారు ఇప్పుడు don't shoot the messenger అని. మనం చేసిన పని అది. మనం తెలియదు. Of course his daughter used to represent రోహింగ్యాని represent చేస్తుందంటే అది ఇంకో పొలిటికల్ కేసు, అది సపరేట్. చాలామంది పిల్లలు ఇప్పుడు మన కూతురు కానీ కొడుకులు కానీ వాళ్ళ వాళ్ళ ఫిలాసఫీ ఉంటుంది వాళ్ళకి, మనం ఆపలేం వాళ్ళని. దాన్ని బట్టి మన పేరెంట్స్ మీద ఎందుకు పడ్డాలి అది.
హ్మ్. హ్మ్.
కోర్స్ అమ్మాయి మీద కూడా దాడి చేశారు, చాలామంది ట్రోల్ చేశారు, ఆమెని మళ్ళీ ఆమె అకౌంట్ ప్రైవేట్ చేసేసింది.
సోఫియా మీద కూడా.
కానీ ఇది మెచ్యూరిటీ లేదు. ఇక్కడ కూడా చూపి ఈ సోషల్ మీడియా ప్రాబ్లం ఏంటి, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు వాట్సాప్లో ఒక మెసేజ్కి 10 రూపాయలు అనే కండిషన్ పెట్టండి, రేపటి నుంచి మొత్తం వాట్సాప్ మెసేజ్లు బంద్ అయిపోతాయి.
ఆగిపోతాయి అన్నీ.
అందరూ ఇప్పుడు ఫ్రీ ఉందని చెప్పి జియో వచ్చి ఇంత ఫ్రీ డేటా ఇచ్చిన తర్వాత ఏం చేయాలని తెలియదు. 5 నిమిషాలు దొరికితే ఏదో వీడియో చూస్తుంటారు మన వాళ్ళు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మెట్రో చూడండి, వర్క్ సైట్కి వెళ్ళండి, ఇది ప్రాబ్లం అనమాట.
హ్మ్.
ఏదో వీడియోలు పొద్దున్న సాయంత్రం దాకా ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు. ఒక్కటే వీడియో మీ 100 చోట్ల నుంచి వస్తుంది మీకు.
అవును.
ఎందుకంటే ఆ వాడడానికి మీకు తెలియట్లేదు, మెచ్యూరిటీ లేదు దాంట్లో. ఇప్పుడు నాకు కూడా వస్తుందండి, మీకు చెప్పినట్టు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒక 20 మీడియా గ్రూప్స్ ఉంది, దాన్ని అందరూ వీడియోలు పడేస్తున్నట్టు పొద్దున్న నుంచి వస్తే డిలీట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను నేను.
హ్మ్.
కానీ కొన్ని సైట్స్, కొన్ని గ్రూప్స్ ఉన్నాయి వేరే నో సీరియస్ డిస్కషన్ నడుస్తుందని, అది నేను రిటైన్ చేసుకుంటాను, టైం దొరికినప్పుడు చూసుకుంటాను అదనమాట. ఇది మనం మెచ్యూరిటీ ఉన్నప్పుడు చేయాల్సింది.
ట్రూ.
ఏదో వీడియో రోజు కూడా క్రైసిస్ జరిగినప్పుడు మీకు గుర్తుంటుంది, జేడీ వాన్స్ మాట్లాడింది అసీం మునీర్తో.
హ్మ్.
He didn't speak to Shehbaz Sharif. తర్వాత మాట్లాడంటున్నారు, అది కొంచెం ఫేస్ సేవింగ్ ఎక్సర్సైజ్ అది.
హ్మ్.
కానీ ఇండియాతో మాట్లాడినప్పుడు he spoke to Prime Minister Modi.
Correct.
ఎందుకంటే పవర్ ఎవరి దగ్గర చూస్తున్నారు. పాకిస్తాన్ భయం ఏంటంటే పవర్ ఉంది వీళ్ళకి.
ఇప్పుడు మునీర్ దగ్గర పవర్ ఉంది. హ్మ్.
భయం ఏంటంటే సార్ మీరు చెప్పింది ఒక బేస్ is one objective. అది వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ పక్కన ఖతార్లో బేస్ ఉంది, ఇంత పెద్ద బేస్ ఉంది వాళ్ళ దగ్గర.
హ్మ్.
ఒక సంవత్సరానికి దాని మెయింటెనెన్స్ కాస్ట్ $6 బిలియన్.
ఓహ్! ఆ!
ఎవరు పే చేస్తున్నారు? ఖతార్ గవర్నమెంట్ పే చేస్తున్నారు. ఆలోచించండి, యూఎస్ బేస్ని మెయింటైన్ చేసుకొని ఖతార్, ఎందుకంటే వీళ్ళకి తెలుసు యూఎస్ ఉన్నదాకా మా మీద చేయబెట్టడు. Qatar is the foundation of terrorism, అందరికి తెలుసు అది.
హ్మ్.
అది ముస్లిం బ్రదర్హుడ్ కానివ్వండి, అల్ఖాయిదా కానివ్వండి, ఐసిస్ అందరూ, ఈవెన్ హమాస్ లీడర్స్ కూడా అక్కడే కూర్చుంటారు. కానీ వాళ్ళని ముట్టరు, యూఎస్ కూడా ముట్టరు. కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు పాకిస్తాన్ అసీం మునీర్ ఎందుకు పిలిపించారంటే మెయిన్లీ వాళ్ళ దగ్గర న్యూక్లియర్ మిసైల్స్ ఉన్నాయి. ఏ న్యూక్లియర్ మిసైల్ అసెంబుల్ చేసి పెట్టరు, న్యూక్లియర్ వార్ హెడ్ సపరేట్గా ఉంటుంది, మిసైల్ సపరేట్గా ఉంటుంది. This is the delivery system. ఇది ఇక్కడి నుంచి అక్కడ కొట్టాలంటే ఇది.
దాని మీద 50 కిలోలు పెట్టాలన్నా, 100 కిలోలు పెట్టాలన్నా, న్యూక్లియర్ వెపన్ పెట్టాలన్నా డిసైడ్ చేసేది లాస్ట్ మినిట్లో.
హుహు.
మన కైరానా హిల్స్లో మనం కొట్టినప్పుడు we didn't hit the missiles. మనం ఏం చేసామంటే వాళ్ళ కేవ్ బయట కొట్టాం. వీళ్ళందరూ అండర్ గ్రౌండ్లో పెడతారు, పెద్ద కొండ కింద పెట్టుకుంటారు. ఈవెన్ ఇరాన్లో ఫెడ్రో చూడండి, నటాన్స్ చూడండి, వీళ్ళన్ని న్యూక్లియర్ ప్లాంట్స్ అన్నీ నటాన్స్లో ఒక ప్లాంట్ పైన ఉంది, మిగతా కింద ఉంది. Whereas in Fordow the entire thing is below the 250 meter concrete barrier ఉందండి. దానికోసం బంకర్ బస్టర్ అంటున్నాం.
హుహు.
సో అసీం మునీర్ ఎందుకు తీసుకొచ్చారంటే బేసిక్లీ వీళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ ఎక్కడ వెళ్ళకూడదు. ఇరాన్ పోతే అల్ఖైదా వాళ్ళు లేకుంటే ఇవి ఎవరైనా తాలిబాన్ వాళ్ళు వచ్చి కొట్టి తీసుకెళ్తే న్యూక్లియర్ మిసైల్ తీసుకెళ్ళి పాకిస్తాన్ దగ్గర ఒక్కటే ఉంది ఇప్పుడు ఇస్లామిక్ నేషన్లో. ఎవరు తీసుకెళ్తారో తెలియదు. రేపు అసీం మునీర్ లేడు, ఇంకా వాళ్ళ గవర్నమెంట్ పడిపోయిందో ఏమని అంటే ఆర్మీ చూసుకుంటారు, గవర్నమెంట్ ఏం చేయలేరు అక్కడ గవర్నమెంట్. మన దగ్గర న్యూక్లియర్ బటన్ Modi దగ్గర ఉంది, అక్కడ న్యూక్లియర్ బటన్ ఆర్మీ చీఫ్ దగ్గర, అది చాలా క్లియర్ అన్నమాట.
హ్మ్. మునీర్ దగ్గర ఉంది.
సో దానికోసం పిలిచి ఏమన్నారంటే ఆ మిసైల్స్ అంతా మేము చూసుకుంటాం. దీనికన్నా ముందు కూడా భారతదేశం అటాక్ చేసిన గుర్తుంటుంది మీకు, అందరూ అన్నారు అమెరికా చూసుకుంటున్నారు పాకిస్తాన్ వెపన్, దానికోసం ఆపారు బాంబింగ్ అని.
అవును. హ్మ్.
కరెక్ట్. ఆ వెపన్స్ వాళ్ళ చేతిలో పడకూడదు, అల్ఖైదా కానివ్వండి, ఐసిస్ కానివ్వండి, తాలిబాన్ కానివ్వండి, లేకుంటే ఇరాన్ నుంచి వచ్చే నెక్స్ట్ రెజీమ్ కూడా. ఎందుకంటే పాకిస్తాన్ ఈ టెక్నాలజీ మొత్తం దొంగతనం తీసుకొచ్చారు జర్మనీ నుంచి, ఇంకోటి నార్త్ కొరియా దగ్గర నుంచి తీసుకొచ్చారు.
హ్మ్.
సో now తాళం వేసి ఆ చావి తీసుకెళ్ళి పెంటగన్లో పెట్టుకుంటారు, దీన్ని పిలిచారు అంతే, ఇంకేం లేదు, ఇంకా మాట్లాడడానికి ఏం లేదు.
హ్మ్. హుహు.
We'll do deals with Pakistan అంట. పాకిస్తాన్ ఏం అమ్ముతారండి? వాళ్ళ మేజర్ ఎక్స్పోర్ట్ టెర్రరిజం, అదొకటే వాళ్ళు అమ్మలేరు, అమ్మగలరు.
అవును. కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు ఫండింగ్ చేస్తా ఉంటున్నారు కదండీ!
ఎందుకు చేస్తున్నారు ఆలోచించండి. ఆ గవర్నమెంట్ పడిపోతుంది, పడిపోతే వాళ్ళ న్యూక్లియర్ అసెట్స్ ఎవరి దగ్గర ఉంటుంది?
గవర్నమెంట్.
ఐసిస్, అల్ఖైదా వీళ్ళు ఎవరైనా వస్తారు రేపు. తాలిబాన్ అక్కడ తయారైనట్ల ఆఫ్ఘనిస్తాన్, ఇక్కడ ఇంకో థియోక్రసిక్ గవర్నమెంట్ వచ్చేస్తుంది.
హ్మ్.
అమెరికాకి అదే భయం. దానికోసం ఇప్పుడు కాదు, ముందు నుంచే సోవియట్ యూనియన్ ఉన్నప్పటి నుంచి సపోర్ట్ చేస్తుంది దానికే వాళ్ళు. ఎందుకంటే ఎట్లయినా వీళ్ళు ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న ఈ అసెట్స్ ఎక్కడ ఈ ఇస్లామిక్ టెర్రరిస్ట్ దగ్గర వెళ్ళకూడదు. మిసైల్ అయితే నాకు ప్రాబ్లం లేదు, కానీ న్యూక్లియర్ తీసుకొచ్చి ఒక న్యూయార్క్లో పడేస్తే నెక్స్ట్ 5,000 10,000 సంవత్సరాలు న్యూయార్క్లో ఎవరు ఉండలేరు. సో the America చాలా భయం ఉంది దాని మీద అనమాట.
హుహు.
వీళ్ళు స్టేబుల్ నేషన్ కాదు సార్, మనలా కాదు. మన దగ్గర స్టేబుల్ నేషన్, మనం ఒక డెమోక్రటిక్ పార్టీ ఉంది, మన ఎలక్షన్ నడుస్తుంది, ఆర్మీ ఉన్నారు, ఎయిర్ ఫోర్స్, అంతా ప్రొఫెషనల్ సిస్టమ్. వాళ్ళ దగ్గర ప్రొఫెషనల్ కాదు. ఈ ఆర్మీ చీఫ్లు కానీ ఎయిర్ ఫోర్స్ చీఫ్ పాకిస్తాన్లో ఫస్ట్ రాగానే లండన్లో ఒక పెద్ద ఇల్లు తీసుకుంటాడు. వాళ్ళకి అమెరికా ఫండింగ్ ఎవరైనా ఇస్తారు దానికి. వాళ్ళ పిల్లల్ని ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ పంపిస్తారు, లేకుంటే ఎంఐటి పంపిస్తారు. మీరు చూడండి, every Pakistani general from Yahya Khan to Pervez Musharraf to general Ziaul Haq అందరు ఇదే చేశారు.
హ్మ్.
మన దగ్గర కూడా, మన దగ్గర ఉన్న కాశ్మీరీ పొలిటీషియన్స్ కూడా ఇదే చేస్తారు. ఒమర్ అబ్దుల్లా, ఫరూక్ అబ్దుల్లాకి లండన్లో ఇల్లు ఉన్నాయి, పెద్ద ఇల్లు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళ పిల్లలంతా బయట చదువుకున్నారు. సో వాళ్ళ టెండెన్సీ ఉంది అది.
దాన్ని కంట్రోల్ చేయడం మొత్తం యూఎస్ చేతిలో ఉందన్నమాట. ఇప్పుడు కాదు, ముందు నుంచి.
హ్మ్.
That is exactly what Trump did. కొత్తది ఏం లేదు దాంట్లో. మోదీ గారిని పిలిచారు కదా డిన్నర్కి.
అవును.
ఈయన లంచ్ పిలిచినంత మోదీ గారు డిన్నర్కి పిలిస్తే నేను రానులేపో అని చెప్పేసి వచ్చేసాను.
ఆయన పూరి వచ్చారు.
Ego problem. అరే నువ్వు వాడిని పిలుస్తున్నావు, నా ఈక్వల్, మమ్మల్ని ఈక్వల్ చేస్తున్నావా? He's only an army chief. వాడు కావాలని చెప్పి వాడే మెడల్ వేసుకున్నాడు ఫీల్డ్ మార్షల్ అని చెప్పి.
<chuckles> సార్ ఫైనల్‌గా చెప్పండి. సోనియా గాంధీ గారి స్టేట్‌మెంట్ మాత్రం కేవలం ఎలక్షన్ గురించి చూడాలంటారు.
అంతే అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు కాదు కదా,
అంటే అటు తిరిగి, ఇటు తిరిగి మన దేశంలో 2 పార్టీలు దీని మీద విభేదాలు రావా?
దీనికే కొత్తదేం కాదు కదా సార్. మీరు
ఇప్పుడు సోనియా గాంధీ స్టేట్‌మెంట్ మీద కూడా మోడీ గారు ఇంకా వేరే వాళ్ళు కామెంట్ చేస్తారు. ఇదొక వార్ నడుస్తదా ఇప్పుడు ఇన్‌సైడ్ వార్?
మోదీ గారు కామెంట్ చేయరు, మోదీ గారు టీం చేస్తారు.
మోడీ గారు కాకపోయినా ఆ పార్టీ వాళ్ళు <chuckles> ఎవరికొరికి
మోదీ గారు IT team ఉన్నారు, వాళ్ళ అమిత్ మాల్వియా అలాంటి ఉన్నారు, వాళ్ళు కామెంట్ చేస్తారు, డెఫినెట్గా కామెంట్ చేస్తారు.
చేస్తారు. అంటే ఇప్పుడు పొలిటికల్ వార్ అవుద్దా ఇక్కడ?
పొలిటికల్ అని కాదు, మీరు ముస్లిం ఓట్ కోసం చేస్తున్నారు.
హ్మ్.
నేను ఎప్పుడు రాసిస్తాను మీకు ఆ ట్వీట్ ఏముంటుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ముస్లిం ఓట్ల కోసం చేస్తున్నారు, మీరు అసలు దాన్ని. కానీ ఇరాన్తో ఉన్న రిలేషన్షిప్లో ఇప్పుడు బీజేపీ ఒఫీషియల్గా ఏం మాట్లాడరు, Because వాళ్ళకి తెలియదు ఈ గవర్నమెంట్ ఉంటుందో పోతుందో అని.
హుహు. అచ్చా!
పోతే ప్రాబ్లం లేదు, ఉంటే మనకు ఆ పోర్ట్ కావాలి, చబార్ పోర్ట్ పెద్ద ప్రాబ్లం అవుతుంది మనకి.
హ్మ్. అవును.
Next third is oil. మన ఇరాన్ దగ్గర నుంచి బ్యాన్ పెట్టే ముందు, యూఎస్ బ్యాన్ పెట్టేదాకా మన ఆయిల్ వాళ్ళ దగ్గర కొంటుండే, అది కూడా రూపీ పేమెంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మొత్తం బ్యాంకింగ్ సిస్టమ్ నుంచి బ్యాన్ చేసి పడేశారు యూఎస్. సో రూపీ పేమెంట్ ఇచ్చి మనం తెచ్చుకున్నాం. దాని తర్వాత బియ్యం తీసుకున్నారు మన దగ్గర నుంచి, బియ్యం తీసుకుని నువ్వు మనకు క్రూడ్ ఆయిల్ ఇచ్చారు.
హ్మ్. సార్ ఇప్పుడు ఈ వార్ చూస్తుంటే కొంతకాలం ఎప్పటికైనా ఆగే కనిపిస్తుందా? లేదంటే దీనివల్ల ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉందా? అల్టిమేట్‌గా ఏమైనా ఫ్యూల్ రేట్ పెరిగే అవకాశం ఉంటదా?
క్రూడ్ ఆయిల్ రేట్ ఎప్పుడు పెరగదండి.
హ్మ్.
ఒకటి, క్రూడ్ ఆయిల్ ఎప్పుడు రేపటి కోసం ఇవాళ కొనం మనం, ఒక ఇయర్లీ కాంట్రాక్ట్ ఉంటుంది. ఓకే, అది మొత్తం మనకు 1 ఇయర్కి కాంట్రాక్ట్ సైన్ చేసుకుంటాం. అది ఎవరైనా ఉండే సౌదీ అరామ్కోతోనో లేకుంటే వెనిజువేలాతోనో, ఇప్పుడు యూఎస్ వాళ్ళు కూడా సప్లై చేస్తున్నారు మనకి.
హ్మ్.
ఇరాన్ మన దగ్గర I think మనం లెస్ దాన్ అసలు కొనట్లేదు ఇరాన్ దగ్గర నుంచి, బ్యాన్ ఉన్న దానికి. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే స్ట్రేట్ ఆఫ్ హార్మూజ్ అని ఉంది, మీరు చూసుంటారు. ఆ ఇరాన్ పక్క నుంచి, ఇరాక్ పక్క నుంచి వచ్చి ఒక స్ట్రేట్ ఆఫ్ హార్మూజ్ ఉంది, చిన్న వాటర్ వే. అక్కడి నుంచి చాలా ఈ పెద్ద పెద్ద కార్గో షిప్స్, ఈ oil ships, container ships అక్కడి నుంచి ట్రావెల్ అవుతుంది. అది ఎక్కడైనా బ్లాక్ అయితే, అక్కడైనా బాంబ్ జరిగితే then definitely there will be an impact.
హుహు.
కానీ మన దగ్గర స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్స్ అని మోదీ గారు గవర్నమెంట్ వచ్చే కన్నా ముందు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ నుంచి స్టార్ట్ చేశారు. మోదీ గవర్నమెంట్ ఆల్సో ఇంప్లిమెంట్ చేస్తారు. స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్స్ ఏంటంటే మనకు ఒకటి వైజాగ్ వైపు ఒకటి, లొకేషన్ చెప్పట్లేదు గవర్నమెంట్, ఇంకోటి మ్యాంగ్లూర్ వైపు ఒకటి పెద్ద రిజర్వ్ ఉంది అండర్ గ్రౌండ్.
హుహు.
మీరు ఆలోచించకుండా పెట్రోల్ బంక్కి వెళ్తే మన ఒక అండర్ గ్రౌండ్ రిజర్వ్ ఉంటుంది, దాంట్లో ఎంత ఒక 2000 3000 లీటర్లు ఉంటుంది.
అవును. సంపుంటది. అవును. సంప్‌లాగా.
ఇది లక్షల లీటర్లు ఉంటుంది అన్నమాట underground tanks.
ఓహ్!
Underground tanks ఏం చేస్తారంటే ఆయిల్ రేట్ తగ్గిన టైంలో తీసుకొచ్చి దాంట్లో పడేస్తారు.
హుహు.
ఆయిల్ రేట్ ఎంత పెరిగినా కానీ ఒక 3 నెలలు నడిచిపోతుంది మనకు దానికి. ఆ రిజర్వ్ మళ్ళీ రీఫైన్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు.
అచ్చా!
సో మన దగ్గర స్ట్రాటజిక్ రిజర్వ్స్ ఉంది, ఈవెన్ యూఎస్ మెయింటైన్ చేస్తారు. రేట్ ఎక్కువైనప్పుడు వాళ్ళు ఆయిల్ రిలీజ్ చేస్తారు మార్కెట్లో, ఉల్లిపాయలాగా అనమాట.
హుహు. అదే అదేలెండి.
ఉల్లిపాయలు కోల్డ్ స్టోరేజ్ ఎందుకు పెట్టుకుంటారు? ఉల్లిపాయల రేటు 100 రూపాయలు వెళ్ళంగానే వాడు మొత్తం తీసి బయటపడేస్తే అది రేట్ క్రాష్ అయ్యి 50 రూపాయలకి వచ్చేస్తుంది.
హుహు.
సేమ్ పాలసీ ఇక్కడ కూడా.
ఇప్పుడు కూడా అండమాన్ దగ్గర కూడా ఇంకొక రిఫైనరీ దొరికింది ఐడెంటిఫై చేసినట్టున్నారు కదండీ!
అది ప్రాస్పెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.